మిగతా మతాలన్నీ దేవుడు, ఆత్మలు, స్వర్గాలు, నరకాల గురించి చెప్తే బౌద్ధం మాత్రం జ్ఞానం గురించి చెప్తుంది. మూఢనమ్మకాలు, దేవుడు, దయ్యము, అతీత శక్తుల్ని బౌద్ధం ఖండిస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 5 లక్షల మంది అనుచరులతో ఆ రోజు బౌద్ధ మతం స్వీకరించారు. దయా, కరుణ, స్వేచ్ఛ, సమానత్వాన్ని బుద్ధిజం బోధిస్తుంది అని చెప్పి ఆ బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత అంబేద్కర్ అన్నారు, హిందూ మతంలో అంటరాని వాడిగా పుట్టిన నేను హిందువుగా మాత్రం చనిపోదలుచుకోలేదు. The annihilation of caste పుస్తకంలో అంబేద్కర్ అన్న మాటలు ఇవి. ఏప్రిల్ 14, 2023 అంబేద్కర్ జయంతి రోజు గుజరాత్ లో 50,000 మందికి పైగా దళిత హిందువులు స్వయం సైనిక్ దళ్ ఆధ్వర్యంలో బుద్ధిజం తీసుకున్నారు. ఇప్పటికీ కుల వివక్షను ఎదుర్కొంటున్న వాళ్ళు వాళ్ళ అనుభవాల్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికతో చెప్పారు. అందుకే మనుషులందరినీ సమానంగా చూసే బౌద్ధ మతంలోకి మేము మారుతున్నాము అని చెప్పి ప్రకటించారు. Doctor BR Ambedkar, Mahatma Gandhi, Martin Luther King, Mother Teresa, Nelson Mandela లాంటి మహనీయులకు గౌతమ బుద్ధుడు స్ఫూర్తయ్యాడు. అలా.